నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం. చూడడమే కాదు, ఆడటం కూడా. కానీ ఒకప్పుడు నా వల్ల అయ్యేది కాదు. ఎందుకంటే నేను చాలా లావుగా ఉండేవాడిని. హెరిడిటీ వల్ల చిన్నప్పుడే డయాబెటీస్ కూడా వచ్చింది. ఏం చేస్తాం, పేరెంట్స్ నుంచి వచ్చిన వారసత్వం. ప్రతిరోజు మెడిసిన్స్ వేసుకోవాలి. చాలా విసుగ్గా, బోరింగ్గా ఉండేది. పెద్ద పెద్ద డాక్టర్స్ ఏం చేయలేమని చెప్పారు. ఆ క్షణంలో నేను ఒక టీవీ యాడ్ చూసా. ఆ క్షణం నాకు ఒక అద్భుతంలా అనిపించింది. ఎందుకంటే ఆ ప్రొడక్ట్ యొక్క రిజల్ట్స్ మనకి కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. అది ఒక ఆయుర్వేదిక ఔషధం. చూస్తున్నారా, దాని గురించి చెప్తుంటే ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నానో. అదే మన BeyondSlim ఆయిల్. వెంటనే ఆర్డర్ చేసి బాడీలో ఉన్న ఫ్యాట్ ప్లేసెస్లో అప్లై చేసి మసాజ్ చేశాను. చూస్తుండగానే కళ్ళ ముందు కొవ్వు కరిగి పొగ రూపంలో బయటకు వెళ్ళిపోయింది. మా కుటుంబం అంతా ఆశ్చర్యపోయారు. చూస్తుండగానే చాలా స్లిమ్గా, హెల్తీగా తయారయ్యాను. ఇంకా విచిత్రం ఏంటంటే నా డయాబెటీస్ కూడా పోయింది. ఇప్పుడు నాతో పాటు మా పేరెంట్స్ కూడా BeyondSlim ఆయిల్ వాడుతున్నారు. ఇప్పుడు మా కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉంది. పెద్ద పెద్ద డాక్టర్స్ వల్ల కానిది కూడా మన BeyondSlim ఆయిల్ వాళ్ళు చేసి చూపించారు. ఇప్పుడు నేను క్రికెటే కాదు, ఏ గేమ్ అయినా ఆడగలను. Thanks to Beyond Slim oil.